సొంతింటి కల నెరవేరిన ఆనందాన్ని సోషల్ మీడియాతో పంచుకున్నందుకు Tdp, జనసేన పార్టీలు గీతాంజలి ప్రాణం తీశాయని Ycp శ్రేణులు మండిపడ్డాయి. గీతాంజలి పవిత్రమైన ఆత్మకి శాంతి చేకూరాలని కాంక్షిస్తూ Ycp తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరీఫాతీమా ఆధ్వర్యంలో బుధవారం కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. హిందూ కాలేజ్ సిగ్నల్స్ వద్ద జరిగిన ఈ ర్యాలీలో MLC Lella Appireddy, MLA Kilari Rosaiah, party జిల్లా అధ్యక్షులు డొక్కా మాణిక్యవరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నాయని సంతోషంగా గీతాంజలి చెప్పడంతో గీతాంజలిని అత్యంత దారుణంగా తెలుగుదేశం పార్టీ ట్రోల్ చేయటం వల్ల ఆ అమ్మాయి మనస్తాపం చెంది మరి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర రాజకీయాల్లో నిజాయితీ కొరవడింది. ఏదైతే తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుంచి కూడా తెలుగు దుష్ప్రచారాల పార్టీగా పేరుగాంచిందే తప్ప వాళ్ళ తెలుగుదేశం పార్టీని తెలుగు దుష్ప్రచారాల పార్టీగా మార్చుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకు మొట్టమొదటి నుంచి వెన్నతో విద్య, నిజం మాట్లాడే అలవాటు లేదు. నిజం మాట్లాడితే తన తల 1000 ముక్కలైతేనో భయంతో ఎప్పుడు కూడా అబద్ధాలు మాట్లాడుతూ ఉంటాడు. ఇవాళ ప్రభుత్వానికి వస్తున్న మద్దతును చూసి, ప్రజల్లో ప్రభుత్వానికి వస్తున్న మద్దతును చూసి ఇవాళ ఓర్వలేక ఏదైతే గీతాంజలి అనే అమ్మాయి మరి ప్రభుత్వ పథకాలు నాకు వస్తున్నాయి అని సంతోషంగా వెలబుచ్చినందుకు అత్యంత దారుణంగా అమ్మాయి మీద ట్రోల్ చేసి ఆ అమ్మాయికి ఆత్మహత్యకి కారణమైన Tdp నాయకుల్ని మరి వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాల్సిందిగా నేను పోలీస్ యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా.
రోజు ముందు గీతాంజలి యొక్క ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఐటీడీపీ జనసేన మానవ మృగాల వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. దాని ప్రాణం విలువ కట్టలేనిది. మరి వాళ్ళకి ఇప్పుడు కూడా నిజంగానే బుద్ధి రాలేదు. ఇంకా తను చనిపోయిన తర్వాత కూడా ఇంకా ట్రోల్ చేస్తూనే ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి, మీ పార్టీలో నైతిక విలువలు లేవు. ఎందుకనంటే ఒక్కళ్ళు కూడా దాని గురించి స్పందించలేదు. మీ నాయకుల గురించి, మీ Tdp లో కానీ జనసేనలో ఉన్న మహిళల మీద ఏదైనా ట్రోల్ చేసినప్పుడు కానీ, అంటే అవి మాకు తెలియదు, కానీ మీరు ట్రోల్ చేసినప్పుడు వాళ్ళ గురించి డిబేట్లు పెట్టి చేసి మొత్తం చేసి మాట్లాడతారు. కానీ ఈరోజు నిండు ప్రాణం పోయిన తర్వాత కూడా ఒక్కళ్ళు కూడా బయటికి వచ్చి, ఒక మహిళా నాయకురాలు కూడా ఒక్కళ్ళు వచ్చి బయటికి చెప్పలేదు. దాంతోనే తెలుస్తుంది ఎంత సిగ్గుచేటుగో మీ పార్టీలో ఉన్న ఆడవాళ్ళు ఎలాగో మరి బయటికి వస్తున్నారు. మీ పార్టీలో ఏంటంటే విలువలు లేవు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు చూసుకుంటే ఆడవాళ్ళకి ఎంత పెద్దపీట వేశారు, ఆడవాళ్ళకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు. మీ పార్టీలో మీకు 2014 నుంచి 2019 వరకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు మహిళలను ఎలా దూషించారో తెలుసు. ఖచ్చితంగా మరి ఇదంతా ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలందరికీ తెలుస్తుంది. మరి గీతాంజలి అక్కని ఎంత విధంగా ట్రోల్ చేశారంటే తను ఆత్మహత్య చేసుకునే విధంగా మీరు చేశారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ హస్బెండ్ కూడా అవి చదవలేక, ఎందుకనంటే వాళ్ళ హస్బెండ్ చెప్పుకోలేక చేయలేక, తను మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు చెప్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. అవి కూడా అంటే ఏంటంటే పార్టీ మీద కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగతంగా ఆయన ఏమి చేయలేక, లేకపోతే మాకెలాగో ఏంటంటే రాజకీయాల్లో ఉన్నవాళ్ళు మేము ఎలాగో అలపడుతుంది, కానీ సామాన్య ప్రజల మీద కూడా ఈ విధంగా ట్రోల్ చేసినందుకు ముందుగా వాళ్ళ మీద మాత్రం ప్రజలందరూ ఖచ్చితంగా రానున్న రోజుల్లో బుద్ధి చెప్పే సమయం వచ్చింది.